Okay sir.
ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ నుంచి మంగళగిరికి తరలించాలి అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ ఫిఫ్టీ సిక్స్
ఎందుకు కనిపిస్తున్నావా?
పది రోజుల కిందట రిలీజ్ చేయడం జరిగింది. సో టెక్నాలజీ సెంటర్ను ఎంతో పెద్ద ఎత్తున ఈ వెనకబడిన ప్రాంతంలో ఉపయోగపడుతుంది
మళ్ళీ మళ్ళీ
అన్న ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, మేమందరం ఎమ్మెల్యేలందరం, ఎంపీ గారు అయితేనేమి, నేనైతేనేమి, అంజద్ బాషా అయితేనేమి, మేమందరం కూడా అది తీసుకొచ్చేదానికి గట్టి ప్రయత్నం చేయడం జరిగింది. రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి పెట్టే టెక్నాలజీ సెంటర్ అది. అది ఇండస్ట్రీ కాదు, అది ఒక ఇన్స్టిట్యూట్. సో ఆ ఇన్స్టిట్యూట్ అనేది కడపలో వస్తే రాయలసీమకు నడిబొడ్డున ఉంటుంది. సో రాయలసీమ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉపయోగపడుతుంది. అట్లాగే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. సో వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే చదివిన చదువులు వేరు, అది ప్రాక్టికల్గా జీవితంలో వేరు, ఎలా ఉపయోగించాలనేది.
ఇట్లా నువ్వు కెమెరాకి అడ్డం పెడతావు, ఇటు చూడు, కెమెరాకి అడ్డం పెడతావు.
సో ఆ ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంటు. సో అదే కాకోకుండా వీళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా లాంగ్వేజ్ కావచ్చు, దాని తర్వాత అన్ని స్కిల్స్కు సంబంధించిన ఈ సెంటర్, అది ట్రైనింగ్ ఇచ్చే సెంటర్. సో ఇది రాయలసీమ వ్యాప్తంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ కడపలో పెట్టడం జరిగింది. సో దాన్ని తరలించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నైజమే అటువంటిది, తెలుగుదేశం పార్టీ కూడా అటువంటిది. సో చంద్రబాబు నాయుడు గారు గతంలో అన్నీ కూడా దాదాపు ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ దాదాపు పదహారు వేలు పదిహేడు వేల ఇండస్ట్రీస్ను మూయించిన పరిస్థితి మనం చూసాం. అవన్నీ కూడా తక్కువ డబ్బులకు తన బినామీలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అవన్నీ కూడా అప్పచెప్పిన పరిస్థితి కూడా మనం చూసాము అన్నమాట.
సో ఎవరికి ఏదైతే ఏదేమైతేనే ఇవన్నీ కూడా గతంలో జరిగినాయి అన్నీ కూడా. సో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అన్నీ కూడా గత చరిత్ర చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఇవన్నీ కూడా మూయించిన పరిస్థితి, ఒక సిస్టమేటిక్గా మూయిచ్చేసేసి ఆ ఆ ప్లేసు ఆ ఇండస్ట్రీని దాన్ని అంతా కూడా అమ్మేసిన పరిస్థితి మనం చూసామన్నమాట. సో ఇదే కాదు, private medical college, medical hospitals, government hospitals అన్నీ కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం. అట్లాగే ఏపీఎస్ఆర్టీసీని కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నమాట. సో ఈ రకంగా ఏదైనా ప్రైవేటైజేషన్ చేయాలనేదే చంద్రబాబు నాయుడు గారి నైజం అటువంటిది. మనం ఇప్పుడు కొత్తగా మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం చేస్తున్నారు అనమాట. కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్య గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో గతంలో పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే ఇప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు కొత్తగా, అది కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కట్టే కార్యక్రమం, శాంక్షన్ చేయించుకునే కార్యక్రమం అన్నీ కూడా చేయడం జరిగింది. అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది చూడండి. సో ఈ రకంగా జరుగుతున్న పరిస్థితుల్లో ఈ టెక్నాలజీ సెంటర్ను దాంట్లో కూడా మళ్ళీ టెస్టింగ్ ల్యాబ్ కూడా ఫెసిలిటీ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఉన్న పరిస్థితి. సో ఇవన్నీ ఉంటే ఇక్కడ కొత్త కొత్త పరిశ్రమలు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా ఇండస్ట్రియల్గా అభివృద్ధి చేయాలనే సత్సంకల్పంతోనే బద్వేల్లో మన ప్లేవుడ్ ఇండస్ట్రీ అయితేనేమి, సెంచురీ ప్లైవుడ్ ప్లేవుడ్ ఇండస్ట్రీ అయితేనేమి, దాని తర్వాత మన కడపలో ఎలక్ట్రానిక్ హబ్ను పెట్టి ఎలక్ట్రానిక్ హబ్లో దాదాపు రెండు పెద్ద ఇండస్ట్రీసు, డిక్సన్ అనే కంపెనీ ఒకటి వచ్చింది, ఇంకొకటి టీవీలు తయారు చేసే కంపెనీ కూడా ఒకటి వచ్చింది. సో అదే కాకోకుండా దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై ఇండస్ట్రీస్, చిన్న చిన్న ఇండస్ట్రీస్ అన్నీ కూడా రావడం జరిగిందనమాట. సో ఈ కరోనా వల్ల కొంత ఇబ్బంది జరిగింది తప్ప రెండేళ్ళు మనం నష్టపోవడం జరిగింది. ఒకవేళ కరోనా లేకపోయిందంటే డెఫినెట్గా కూడా ఆ ఆరు వేల ఆరు వందల ఎనభై ఎకరాలలో మొత్తం కూడా ఇండస్ట్రీస్ నింపాలన్నదే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అన్నమాట. సో అందుకోసమే ఆ ఏపీఐఐసిని మన కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్ను దాన్ని మన వైజాగ్ టు వైజాగ్ చెన్నై కారిడార్లో కూడా కలపడం జరిగిందన్నమాట. సో అభివృద్ధి చేయాలనే సత్సంకల్పంతోనే ఆ కారిడార్లో దాన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఈ రకంగా అన్ని రకాలైన అభివృద్ధి చేయాలనే సత్సంకల్పం అన్నమాట.
సో దాన్ని ఖచ్చితంగా మనం మళ్ళా వెనక్కి తెచ్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇక్కడ ఈ వెనకబడిన ప్రాంతంలో నిరుద్యోగ యువతకైతేనేమి, తర్వాత ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు అయితేనేమి, వీళ్ళందరికీ ఉపయోగపడే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో డెఫినెట్గా దాన్ని మనం అన్ని సంఘాలకు సంబంధించి అయితేనేమి, అన్ని పార్టీలకు సంబంధించి అయితేనేమి, సో అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలన్నదే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్దేశము అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. పార్టీలు పక్కన పెడదాం, అజెండాలను జెండాలను అన్నింటినీ కూడా పక్కన పెట్టి ఉద్యమించే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఒకటే పాలసీ. ఎందుకంటే ఎవరికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న యూపీఏకి కానీ ఎన్డీఏకి కానీ ఎప్పుడు కూడా డైరెక్ట్గా మద్దతు ఇచ్చిన పరిస్థితి లేదన్నమాట. లాస్ట్.